ఇదొకటి. అయితే దీన్ని మరి మనం స్మెల్ సౌండ్ రాకుండా ఎలా చేయాలి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి మీరు తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా ఫైబర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అండ్ దానితో పాటు మీరు అసలు ఏ ఏ ఆయిల్ వాడుతున్నారు, ఎంత ఆయిల్ తీసుకుంటున్నారు, సో అది కూడా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. అండ్ రైస్ తీసుకుంటే మీకు ఈ అపాన వాయువు రాకుండా ఉంటుందా అని చెప్పి ఒకళ్ళు అడుగున్నారు. లేదండి, రైస్ మనకి ఇది one of the traditional food, మనకి ఎప్పటి నుంచో ఉన్నింది. కాకపోతే మనకి పూర్వం రోజుల్లో ఆ తిన్న రైస్కి తగ్గట్టు వీళ్ళు హార్డ్ వర్క్ చేశారు కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడు ఏంటి అంటే తినడం ఎక్కువ అవుతుంది, పని చేయడం తక్కువ అవుతుంది. అంటే శారీరక శ్రమ తక్కువగా ఉండింది, తినడం ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. ఆ పూర్వం రోజుల్లో ఉన్న హెల్త్ ఇప్పుడున్న హెల్త్కి డిఫరెంట్ ఇదే. అయితే ఇదొకటి. అండ్ కొంతమంది వాటర్ అసలు తీసుకోరు. సో వాటర్ తీసుకోకపోయినా కూడా ఈ ఇష్యూ ఉంటుంది. అండ్ కొంతమంది ఏంటి అంటే గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేసుకోరు. సో గట్ బ్యాక్టీరియా ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము పాలల్లో పాలు ఉంటాయి కదా, పాలను మనం కాచిన తర్వాత దాంట్లో మనం తోడు వేస్తాము, పెరుగు కొంచెం కర్డ్ యాడ్ చేస్తాము. సో ఎందుకు అని అంటే అది మనకి ఆ పాలు పెరుగులాగా కన్వర్ట్ అవ్వడానికి ఉపయోగపడే బ్యాక్టీరియా అనేది అందులో ఉంటుంది. సో వాటిని గుడ్ బ్యాక్టీరియాస్ అంటారు. సో అటువంటి బ్యాక్టీరియా అనేది మనకి గట్లో లేకపోవడం. అంటే గట్ అంటే ఏంటని కూడా కొంతమందికి డౌట్ ఉన్నింది. గట్ అంటే మన పొట్ట, మన కడుపులో జరిగే ప్రాసెస్ ఏదైతే ఉందో మనం తిన్నదంతా డైజెస్ట్ చేయడం. సో దీన్ని గట్ బ్యాక్టీరియా గట్ అని అంటారు. సో ఇటువంటి బ్యాక్టీరియా తక్కువగా ఉండడం, సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వీళ్ళకి ఈ ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే రెగ్యులర్గా వీళ్ళకి ఈ స్మెల్ రాకుండా అండ్ సౌండ్ రాకుండా ఇలా ఉండాలి అని అంటే ఫస్ట్ వీళ్ళు చేయవలసింది ఎర్లీ మార్నింగ్ వీళ్ళు ఎప్పుడైతే నిద్ర లేస్తారో నిద్ర లేవగానే ఒక గ్లాస్ వాటర్, హాట్ వాటర్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని, జీరా ఉంటుంది కదండి, అంటే జీలకర్ర. సో జీలకర్రని వీళ్ళు అలా డైరెక్ట్గా వేసేయకుండా దాన్ని కొంచెం కచ్చపచ్చగా రోట్లో నూరేసేసుకొని, లేదంటే మిక్సర్లో వేసేసుకొని, మరీ అంత మెత్తగా కూడా వద్దు, కొంచెం కచ్చపచ్చగా దాన్ని అలాగ వేసేసుకొని హాట్ వాటర్లో వేసేయండి. అండ్ దానితో పాటు తులసి లీవ్స్, తులసి ఆకులు ఉంటాయి కదా, అవి ఒక నాలుగైదు తులసి ఆకులు ఆ హాట్ వాటర్లో వేసేసి ఒక two to three minutes boil చేసేసి ఆ తరువాత వడకట్టేసేసుకొని ఆ వాటర్ని రెగ్యులర్గా వీళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక వన్ వీక్ తీసుకోమనండి. ఆ తరువాత పర్ డే వన్స్ చాలు, రోజుకి ఒక్క పూట తాగితే సరిపోతుంది. అలా తాగడం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి డైజెషన్ కరెక్ట్ అవుతూ ఉంటుంది. అండ్ లోపల ఏదైతే వీళ్ళకి ఫ్యాట్ ప్లస్ ప్రోటీన్ మిక్స్ అయ్యి ఉంటుందో వీళ్ళకి గట్లో, అది డైజెస్ట్ అవ్వటం కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఆ డైజెషన్ని వీళ్ళు ఇప్పుడు ఏదైతే చెప్పామో మనము ఈ కషాయం అనేది ఇంప్రూవ్ చేసి ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దానితో పాటు స్మెల్ కూడా రాకుండా మన గట్ని క్లీన్ చేస్తుంది. సో ఇది one of the best tip అండి. సో దీన్ని ట్రై చేసి చూడండి. ఇలాగా గ్యాస్ వచ్చినప్పుడు, స్మెల్ వచ్చినప్పుడు ఎవరు కూడా పక్క వాళ్ళని కామెంట్ చేయకండి. ఇది మనకి న్యాచురల్గా దేవుడు పెట్టింది. సో ఇలా కొంతమంది ఏంటి అని అంటే ఎటువంటి వర్క్ చేయరు, ఎటువంటి చిన్నపాటి వెయిట్స్ కూడా క్యారీ చేయరు. అలా కూడా వీళ్ళకి లోపల ఏదన్నా తిన్నా కొంత గ్యాస్ అనేది ఇలా స్ట్రక్ అయి ఉంటుంది. వీళ్ళు కొంచెం ఒక నాలుగు అడుగులు వాక్లా చేసిన, ఏదైనా చిన్నపాటి బరువు పట్టుకున్నా కూడా ఇది అనేది బయటకు వస్తూ ఉంటుంది. అంటే మన బాడీలో మన మజిల్ అనేది స్ట్రాంగ్గా లేకపోయినా, మన బాడీ కరెక్ట్గా లేకపోయినా, ఫిజికల్ వర్క్ లేకపోయినా కూడా ఇలాంటివి వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. రెగ్యులర్గా వాకింగ్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. డైజెస్ట్ అవుతూ ఉంటుంది, వేస్టేజ్ అంతా బయటికి మనకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. Thank you.